హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను మీకు ఒక మంచి money saving ఐడియా అయితే చూపిస్తానండి. అది కూడాను కేవలం ఒక 6 వీక్స్ money saving idea అండి. ఒక 6 వారాల పాటు ఇలా నేను చూపించే పద్ధతిలో కనుక మీరు కూడా చక్కగా డబ్బులు సేవ్ చేసుకున్నారనుకోండి, 8,400 రూపాయల నుంచి 94,200 రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చండి. ఎలా సేవ్ చేసుకుంటే ఇంత అమౌంట్ సేవ్ చేసుకుంటామనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలా చక్కగా మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళము డబ్బులు అంటే మనం చేసే ఖర్చుల్లోనే ఆ ఖర్చుల్ని కొంచెం పొదుపుగా ఖర్చులు చేసుకున్నాం అనుకోండి, డబ్బులు చక్కగా సేవ్ చేసుకోవచ్చు కదండి. ఇంకా మన ఛానల్లో చాలా money saving ideas అయితే ఉన్నాయండి, ఎవరికైనా కావాలి అనుకుంటే చూడండి. అండ్ అలానే స్కీమ్స్ గురించి వీడియోస్ కూడా ఉన్నాయి మన ఛానల్లో. అంటే monthly money saving ideas and yearly money saving ideas, gold schemes గురించి వీడియోస్ అండ్ అలానే పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్ గురించి వీడియోస్ అయితే ఉన్నాయి. అంటే మనం దాచుకున్న డబ్బుల్ని రెట్టింపు చేసుకోవాలంటే ఏ ఏ స్కీమ్స్లో కట్టుకోవాలనే వీడియోస్ అయితే ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే చూడండి ఆ వీడియోస్ అయితేను. ఇంకా ఈ వీడియోలో అయితే నేను మీకు 6 వీక్స్ money saving idea అని చెప్పాను కదండి. ఇలా ఒక 6 వారాల పాటు డబ్బులు సేవ్ చేసుకోవాలి. అది కూడాను మనకి వారానికి 7 రోజులు ఉంటాయి కదండి. ఈ 7 రోజులు కూడా మనం డబ్బులు ఏం సేవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. వారానికి ఒక 4 రోజులు డబ్బులు సేవ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ 6 వారాలు కూడాను వారానికి మనము ఒక 4 రోజులు మాత్రమే డబ్బులు సేవ్ చేసుకోవాలి. వారానికి 7 రోజులు ఉంటాయి కదా, ఈ 7 రోజుల్లో ఒక 4 రోజులు డబ్బులు సేవ్ చేసుకోవాలి. ఫస్ట్ వారం వచ్చేసేసి ఒక 4 రోజులు రోజుకు 100 రూపాయలు చొప్పున ఒక 4 రోజుల పాటు డబ్బులు సేవ్ చేసుకోవాలండి. అంటే ఒక ఇప్పుడు ఆదివారం డబ్బులు సేవ్ చేసుకున్నారనుకోండి, మళ్ళీ సోమవారం ఆపేసి మంగళవారం అలా రోజు మార్చి రోజైనా సేవ్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మన దగ్గర రోజు డబ్బులు ఉంటాయి అనుకున్న వాళ్ళైతే చక్కగా రోజు ఒక 4 రోజుల పాటు చక్కగా ఇలా రోజుకు 100 రూపాయలు చొప్పున ఇలా సేవ్ చేసుకోవాలండి. ఒక 4 రోజుల పాటు ఒక వారము, ఫస్ట్ వారం అయితేను. రెండో వారం కూడాను ఈ 4 రోజుల పాటు డబ్బులు సేవ్ చేసుకోవాలి. ఈ 4 రోజులు కూడాను మనం రోజుకి 200 రూపాయలు చొప్పున 4 రోజులు సేవ్ చేసుకోవాలండి. ఈ రెండో వారం వచ్చేసేసి ఇది 6 వీక్స్ money saving idea అని చెప్పాను కదా. ఇంకా మూడో వారం అండి. మూడో వారం కూడాను ఒక 4 రోజుల పాటు డబ్బులు సేవ్ చేసుకోవాలి. అది కూడాను ఒక రోజుకి 300 రూపాయల చొప్పున ఒక 4 రోజుల పాటు డబ్బులు సేవ్ చేసుకోవాలండి. ఇలా ఈ 3 వారాలకి మనము 4 4 రోజుల చొప్పున డబ్బులు సేవ్ చేసుకుంటాం కదండి. మొత్తం మీద మనకి ఈ 3 వారాలకి 21 రోజులు అయితే ఉంటాయండి. ఈ 21 రోజుల్లో మనము ఒక 12 రోజులు మాత్రమే డబ్బులు సేవ్ చేసుకుంటున్నాము. అది కూడాను ఫస్ట్ వారం ఒక 4 రోజుల పాటు రోజుకి 100 రూపాయల చొప్పున ఒక 400 రూపాయల లాగా సేవ్ చేసుకుంటున్నాము. అండ్ అలానే రెండో వారం కూడాను రోజుకి 200 రూపాయల చొప్పున ఒక 4 రోజుల పాటు సేవ్ చేసుకుంటే 800 రూపాయలు అవుతాయి కదండి. అండ్ అలానే మూడో వారం కూడాను మనం రోజుకి 300 రూపాయల చొప్పున సేవ్ చేసుకుంటాం కదా, 4 రోజుల పాటు సేవ్ చేసుకుంటాం కాబట్టి 1200 రూపాయలు అయితే అవుతాయి. ఇంకా చక్కగా ఇలా డబ్బులు అనేటివి సేవ్ చేసుకోవాలని అంటే 21 రోజుల్లో మనము అంటే 3 వారాలకి మనకి 21 రోజులు ఉంటాయి కదా, 21 రోజుల్లో మనం కేవలం ఒక 12 రోజులు మాత్రమే డబ్బులు సేవ్ చేసుకుంటాము. ఆ 12 రోజులు కూడాను ఒక 4 రోజులేమో 400 రూపాయలు చొప్పున, ఇంకొక 4 రోజులేమో 800 రూపాయలు చొప్పున, ఇంకొక 4 రోజులేమో 1200 రూపాయల చొప్పున అయితే సేవ్ చేసుకుంటామండి. తర్వాత నాలుగో వారము, ఐదో వారము, ఆరో వారము ఎలా సేవ్ చేసుకోవాలనేది కూడా నేను మీకు ఇక్కడ రాసి చూపిస్తాను. ఇంక ఇప్పుడు నాలుగో వారం వచ్చేసేసి ఇక్కడ కూడా మనం రోజుకి 400 రూపాయల చొప్పున ఒక 4 రోజుల పాటు డబ్బులు అనేటివి సేవ్ చేసుకోవాలండి. తర్వాత ఐదో వారం కూడాను రోజుకి ఒక 500 రూపాయల చొప్పున ఒక 4 రోజుల పాటు డబ్బులు సేవ్ చేసుకోవాలండి. అండ్ అలానే ఆరో వారం కూడా ఒక 4 రోజుల పాటు రోజుకి 600 రూపాయల చొప్పున డబ్బులు అనేటివి సేవ్ చేసుకోవాలి 4 రోజుల పాటు. అంటే ఇవి రోజు అయినా సేవ్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే రోజు మార్చి రోజు అలా అయినా సేవ్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా కానీ వారానికి 7 రోజుల్లో కేవలం ఒక 4 రోజులు మాత్రమే డబ్బులు సేవ్ చేసుకోవాలి. ఇంకా ఇలా మనం అంటే మొత్తం మీద మనకి 6 వారాలు money saving idea అని చెప్పాను కదండి. ఈ 6 వారాలకి మనకి మొత్తం మీద 42 రోజులు అయితే ఉంటాయి కదా. వారానికి 7 రోజులు చొప్పున ఒక 42 రోజులు అయితే ఉంటాయి ఈ 6 వారాలకి కలిపి. మనం ఈ 6 వారాల్లో ఒక 3 వారాలేమో 12 రోజులు, ఇంకొక 3 వారాలు 12 రోజులు డబ్బులు అనేటివి సేవ్ చేసుకుంటాం. అంటే మొత్తం మీద ఒక 24 రోజులు మాత్రమే డబ్బులు సేవ్ చేసుకుంటాము. 42 రోజుల్లో ఒక 24 రోజులు మాత్రమే డబ్బులు సేవ్ చేసుకుంటామండి. ఇలా కనుక సేవ్ చేసుకుంటే 8,400 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు ఫస్ట్ వారం వచ్చేసేసి రోజుకి 100 రూపాయలు చొప్పున ఒక 4 రోజుల పాటు సేవ్ చేసుకుంటాం కాబట్టి 400 కదా. రెండో వారం వచ్చేసేసి రోజుకి 200 రూపాయలు చొప్పున ఒక 4 రోజుల పాటు సేవ్ చేసుకుంటాం కాబట్టి ఒక 800 రూపాయలండి. తర్వాత మూడో వారం వచ్చేసేసి రోజుకి ఒక 300 రూపాయల చొప్పున సేవ్ చేసుకుంటాం కాబట్టి 1200 రూపాయలు కదండి. అండ్ అలానే నాలుగో వారం కూడాను రోజుకి ఒక 400 రూపాయల చొప్పున ఒక 4 రోజుల పాటు సేవ్ చేసుకుంటాం కాబట్టి 1600 రూపాయలండి. అండ్ అలానే ఐదో వారం వచ్చేసేసి రోజుకి 500 రూపాయల చొప్పున సేవ్ చేసుకుంటాం కదా, ఒక 4 రోజుల పాటు సేవ్ చేసుకుంటాం కదా, 2000 రూపాయలు అయితే అవుతాయి కదా. అండ్ అలానే ఆరో వారం వచ్చేసేసి మనము రోజుకి ఒక 600 రూపాయల చొప్పున ఒక 4 రోజులు మాత్రమే సేవ్ చేసుకుంటాం కాబట్టి 2400 రూపాయలు అయితే అవుతాయి. మొత్తం మీద మనకి ఈ 6 వారాలకి డబ్బులు వచ్చేసేసి 8,400 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. ఈ పద్ధతిలో కనుక సేవ్ చేసుకున్నారనుకోండి, అంటే వారానికి 7 రోజుల్లో కేవలం ఒక 4 రోజులు మాత్రమే డబ్బులు సేవ్ చేసుకోవాలి. ఇలా సేవ్ చేసుకుంటే 8,400 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. ఇలా కాకుండా ఇంకా కొంచెం ఎక్కువ అమౌంట్ సేవ్ చేసుకోగలం మేము, మా దగ్గర రోజు డబ్బులు ఉంటే సేవ్ చేసుకోవటానికి అనుకున్న వాళ్ళైతే వారానికి ఒక 6 రోజుల పాటు సేవ్ చేసుకున్నారనుకోండి, చక్కగా ఎక్కువ అమౌంట్ అనేది సేవ్ చేసుకోవచ్చు. వారానికి మనకి 7 రోజులు ఉంటాయి కదా, ఈ 7 రోజుల్లో ఒక 6 రోజుల పాటు సేవ్ చేసుకున్నారు అంటే 4 రోజుల పాటు సేవ్ చేసుకుంటే 8,400 రూపాయలు సేవ్ చేసుకోవచ్చు అని చెప్పాను కదా ఈ 6 వారాలకు కలిపి. అదే ఒక 6 రోజుల పాటు సేవ్ చేసుకున్నారనుకోండి, ఎంత అమౌంట్ సేవ్ చేసుకోవచ్చు అనేది మళ్ళీ ఇక్కడ నేను మీకు రాసి చూపిస్తానండి. ఇంక ఇప్పుడు ఫస్ట్ వారం వచ్చేసేసి మనం రోజుకి ఒక 100 రూపాయలు చొప్పున ఒక 6 రోజుల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 600 రూపాయలు అయితే అవుతాయి కదా. అంటే రోజుకి ఒక 100 రూపాయల చొప్పున ఒక 6 రోజుల పాటు సేవ్ చేసుకోవాలి. ఇలా సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఒక 600 రూపాయలు అయితే అవుతాయి కదా. అండ్ అలానే రెండో వారం వచ్చేసేసి మనం రోజుకి ఒక 200 రూపాయల చొప్పున సేవ్ చేసుకున్నాం అనుకోండి, అంటే వారానికి మనకి 7 రోజులు ఉంటాయి కదండి. 7 రోజుల్లో ఒక 6 రోజులు మాత్రమే డబ్బులు సేవ్ చేసుకుంటాము. అది కూడాను రోజుకి 100 రూపాయల చొప్పున ఒక 6 రోజుల పాటు సేవ్ చేసుకుంటే 600 రూపాయలు అవుతాయి కదా. అదే రెండో వారం వచ్చేసేసి రోజుకి 200 రూపాయల చొప్పున ఒక 6 రోజుల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 1200 రూపాయలు అయితే అవుతాయి కదండి. అండ్ అలానే మూడో వారం వచ్చేసేసి రోజుకి ఒక 300 రూపాయల చొప్పున ఒక 6 రోజులు మాత్రమే సేవ్ చేసుకోవాలి. అంటే వారానికి 7 రోజులు ఉంటాయి కదా, 7 రోజుల్లో ఒక 6 రోజుల పాటు డబ్బులు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 1800 రూపాయలు అయితే అవుతాయండి. అండ్ అలానే నాలుగో వారం వచ్చేసేసి రోజుకి 400 రూపాయల చొప్పున ఒక 6 రోజుల పాటు సేవ్ చేసుకుంటే 2400 రూపాయలు అయితే అవుతాయి కదండి. అండ్ అలానే ఐదో వారం వచ్చేసేసి మనము రోజుకి 500 రూపాయల చొప్పున ఒక 6 రోజుల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 3000 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అండ్ అలానే ఆరో వారం వచ్చేసేసి రోజుకి 600 రూపాయల చొప్పున ఒక 6 రోజులు అయితే సేవ్ చేసుకోవాలండి. అంటే వారానికి మనకి 7 రోజులు ఉంటాయి కదా, 7 రోజుల్లో ఒక 6 రోజుల పాటు సేవ్ చేసుకుంటే ఇలా 600 రూపాయల చొప్పున ఆరో వారం వచ్చేసేసి ఒక 600 రూపాయల చొప్పున ఒక 6 రోజుల పాటు సేవ్ చేసుకున్నారనుకోండి, 3600 రూపాయలు అయితే అవుతాయండి. మొత్తం మీద ఈ 6 వారాలకి కలిపి అంటే మనకి మొత్తం మీద 6 వారాలకి రోజులు వచ్చేసేసి 42 రోజులు ఉంటాయి కదండి. ఈ 42 రోజుల్లో మనము 36 రోజులు మాత్రమే డబ్బులు సేవ్ చేసుకుంటామండి. ఈ పద్ధతిలో కనుక సేవ్ చేసుకున్నారనుకోండి, చక్కగా ఒక 12,600 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. అంటే ఇందాకడ చూపించిందేమో కేవలం ఒక 4 రోజులు మాత్రమే సేవ్ చేసుకుంటే, అంటే వారానికి 7 రోజుల్లో ఒక 4 రోజులు మాత్రమే సేవ్ చేసుకున్నారనుకోండి, 8,400 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు 6 వారాలకి కలిపి. అదే మనము 6 రోజుల పాటు సేవ్ చేసుకున్నామనుకోండి, ఇలా 6 వారాల పాటు రోజుకి ఒక 6 రోజుల చొప్పున సేవ్ చేసుకున్నాం అనుకోండి, అంటే వారానికి 7 రోజులు ఉంటాయి కదా, 7 రోజుల్లో ఒక 6 రోజుల పాటు డబ్బులు సేవ్ చేసుకున్నాం అనుకోండి, అంటే వారానికి 7 రోజుల్లో ఒక 6 రోజుల పాటు ఇలా 6 వారాల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 12,600 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. అండ్ ఇంకా ఎక్కువ అమౌంట్ సేవ్ చేసుకోవాలి అనుకున్నాం అనుకోండి, అంటే 6 వారాలకి మనము ఒక పద్ధతిలో సేవ్ చేసుకుంటే 8,400 రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. ఇంకో పద్ధతిలో సేవ్ చేసుకుంటే 12,600 రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. అది కూడా 6 వారాల్లో రోజు ఏం సేవ్ చేసుకోము, వారానికి 7 రోజుల్లో ఒక 4 రోజుల పాటు అండ్ వారానికి 7 రోజుల్లో ఒక 6 రోజుల పాటు మాత్రమే డబ్బులు సేవ్ చేసుకుంటే చక్కగా ఇలా సేవ్ చేసుకోవచ్చు కదా. అదే మనం ఒక 12 వారాల పాటు డబ్బులు సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఎంత అమౌంట్ సేవ్ చేసుకోవచ్చు అనేది కూడా నేను మీకు ఇక్కడ రాసి చూపిస్తాను. అంటే ఒక 12 వారాల పాటు ఇంకా ఎక్కువ అమౌంట్ సేవ్ చేసుకోవాలి అండ్ ఇంకా ఎక్కువ రోజులు సేవ్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళైతే చక్కగా ఇంకా ఎక్కువ రోజులైతే సేవ్ చేసుకోవచ్చండి. 12 వారాల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఒక పద్ధతిలో సేవ్ చేసుకుంటే 25,200 రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. ఇంకొక పద్ధతిలో సేవ్ చేసుకుంటే 16,800 రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. అంటే 25,200 రూపాయలు అనేటిది వారానికి 6 రోజుల పాటు డబ్బులు సేవ్ చేసుకోమని చెప్పాను కదా, అలా సేవ్ చేసుకున్నారనుకోండి 25,200 రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. అండ్ వారానికి 4 రోజుల పాటు డబ్బులు సేవ్ చేసుకున్నారనుకోండి, 12 వారాల పాటు సేవ్ చేసుకున్నారనుకోండి 16,800 రూపాయలు సేవ్ చేసుకోవచ్చు.
అండ్ అలానే ఒక 24 వారాల పాటు డబ్బులు సేవ్ చేసుకోవాలనుకున్నారనుకోండి, వారానికి 6 రోజులు చొప్పున డబ్బులు సేవ్ చేసుకున్నారనుకోండి, ఒక 24 వారాల పాటు సేవ్ చేసుకున్నారనుకోండి, 37,800 రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. అండ్ అలానే వారానికి ఒక 4 రోజుల పాటు డబ్బులు సేవ్ చేసుకున్నారనుకోండి, ఒక 24 వారాల పాటు ఇలానే సేవ్ చేసుకున్నారనుకోండి, 25,200 రూపాయలు సేవ్ చేసుకోవచ్చండి. అండ్ అలానే ఒక 30 వారాల పాటు డబ్బులు సేవ్ చేసుకున్నారనుకోండి, ఒక 6 రోజుల పాటు డబ్బులు సేవ్ చేసుకున్నారనుకోండి, 30 వారాలు కూడాను 50,400 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. అంటే వారానికి 7 రోజుల్లో ఒక 6 రోజులు మాత్రమే డబ్బులు సేవ్ చేసుకుంటూ ఇలా 30 వారాల పాటు సేవ్ చేసుకుంటే 50,400 రూపాయలు అయితే అవుతాయండి. అదే వారానికి 7 రోజుల్లో కేవలం ఒక 4 రోజులు మాత్రమే డబ్బులు సేవ్ చేసుకుంటూ ఇలా 30 వారాల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 33,600 రూపాయలు అయితే అవుతాయి కదండి. అండ్ అలానే 36 వారాల పాటు సేవ్ చేసుకోవాలనుకున్నాం అనుకోండి, అంటే వారానికి 7 రోజులు ఉంటాయి కదా, ఈ 7 రోజుల్లో కేవలం ఒక 6 రోజులు మాత్రమే డబ్బులు సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఇలా 36 వారాల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 63,000 రూపాయలు అయితే అవుతాయండి. అండ్ అలా కాకుండా వారానికి 7 రోజుల్లో ఒక 4 రోజులు మాత్రమే డబ్బులు సేవ్ చేసుకుంటూ ఇలా ఒక 36 వారాల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 42,000 రూపాయలు అయితే అవుతాయండి. అండ్ అలానే ఒక 42 వారాల పాటు డబ్బులు సేవ్ చేసుకున్నాం అనుకోండి, అంటే నేను ఒక 6 వీక్స్ నుంచి ఒక 1 ఇయర్ వరకు money saving ఐడియా లాగైతే చూపిస్తున్నానండి. అంటే మనకి 1 ఇయర్కి ఒక 52 వారాలు అయితే ఉంటాయి కదండి. 52 వారాల పాటు సేవ్ చేసుకుంటే ఎంత అమౌంట్ సేవ్ చేసుకోవచ్చు అనేది అయితే నేను మీకు చెప్తున్నాను. ఇంకా ఇందాక 36 వారాల దాకా అయితే చెప్పాను కదా, ఇంక ఇప్పుడు 42 వారాల దాకా డబ్బులు సేవ్ చేసుకోవాలనుకున్నాం అనుకోండి, అంటే మనము వారానికి 7 రోజులు ఉంటాయి కదా, ఈ 7 రోజుల్లో కేవలం ఒక 6 రోజులు మాత్రమే డబ్బులు సేవ్ చేసుకున్నాం అనుకోండి, అది కూడా నేను మీకు ఇక్కడ రాసి చూపించాను కదా, ఆ పద్ధతిలోనే సేవ్ చేసుకున్నారనుకోండి, ఒక 42 వారాల పాటు సేవ్ చేసుకున్నారనుకోండి, 75,600 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. ఇలా 6 రోజులు కాకుండా వారానికి కేవలం ఒక 4 రోజులు మాత్రమే డబ్బులు సేవ్ చేసుకుంటూ ఇలా 42 వారాల పాటు సేవ్ చేసుకున్నారనుకోండి, 50,400 రూపాయలు అయితే అవుతాయండి. అండ్ అలానే ఒక 48 వారాల పాటు డబ్బులు సేవ్ చేసుకున్నారనుకోండి, అంటే వారానికి 7 రోజులు ఉంటాయి కదా, ఈ 7 రోజుల్లో ఒక 6 రోజుల పాటు డబ్బులు సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఇలా 48 వారాల పాటు డబ్బులు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 88,200 రూపాయలు అయితే అవుతాయండి. అండ్ అలానే ఒక 4 రోజుల పాటు డబ్బులు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 58,800 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అంటే వారానికి 7 రోజుల్లో ఒక 4 రోజులు మాత్రమే ఒక 48 వారాల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 58,800 రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. అండ్ అలానే ఒక 52 వారాల పాటు డబ్బులు సేవ్ చేసుకున్నాం అనుకోండి, అంటే వారానికి 7 రోజుల్లో కేవలం ఒక 6 రోజులు మాత్రమే ఇలా సేవ్ చేసుకోవాలి. ఒక 52 వారాల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 94,200 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అలా కాకుండా వారానికి 4 రోజులు మాత్రమే డబ్బులు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 62,800 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు అండి. ఇలా 52 వారాల పాటు సేవ్ చేసుకుంటే చక్కగా మనలాంటి మధ్యతరగతి వాళ్లకు ఈ money saving ideas అనేటివి ఎంతో కొంత ఉపయోగపడతాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.